నమస్తే అండి. ఈ ఇల్లు ఎక్కడ నువ్వు చూసినట్టు అనిపిస్తుందా? ఆగండి, ఈ వీడియో మళ్ళీ చూడండి. ఎందుకంటే ఓనర్ అనేది ప్రైస్ చాలా తగ్గించి చెప్తున్నారు. ప్రజెంట్లీ ఓనర్ కి అయితే అర్జెంట్ అమౌంట్ అవసరం ఉందండి. అసలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ. లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా మనం టూ టైమ్స్ ఈ ప్రాపర్టీ పోస్ట్ చేయడం జరిగింది. అప్పుడైతే ఓనర్ డెబ్బై ఐదు లక్షలు కోట్ చేసిర్రు. ప్రజెంట్ అయితే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారండి. వీడియో మొత్తం చూడండి, వీడియోలోనే మీకు ప్రైస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అసలు మిస్ చేసుకోవద్దు. కన్స్ట్రక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఇది two side thirty feet road వస్తుంది. ఈస్ట్ సౌత్ కార్నర్ పెట్టేది. జీ ప్లస్ వన్ పర్మిషన్ తో కన్స్ట్రక్షన్ చేసిర్రు. కింద వన్ బిహెచ్కే, అలాగే మూడు కార్లు పెట్టుకోవచ్చు. బయట అయితే నాలుగు కార్లు పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకు టూ బిహెచ్కే వేయడం జరిగింది. మీరు ఏ బ్యాంక్ నుండి అయినా eighty to ninety percent bank loan వస్తుంది ఈ ప్రాపర్టీకి. Clear title, H M D approved venture కాబట్టి under ground drainage, street light, పార్కులు అన్ని ఉంటాయండి. స్విగ్గీ, జొమాటో, క్యాబ్లు, ఆన్లైన్ సర్వీసులు కూడా అన్ని వస్తాయి. స్కూల్ బస్సులు కూడా ఇంటి ముంగటికి వస్తాయి. ఇంటి ముందర థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. బస్ స్టాప్ అయితే వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్, మీ బంధువులకు ఈ వీడియో లింక్ వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఏ ఏరియాలో హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. మన పేజ్ అయితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి లెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. నారపల్లి నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. పీర్జాదిగూడ కమాన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు అరవై తొమ్మిది లక్షలు, ఇంకా తగ్గిస్తారండి. Sixty nine lakhs negotiable. మన పేజీని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.